గుండె జబ్బులు లేదా వ్యాధితో వచ్చే మరణము సహజమా లేదా అసహజమా? ఇది చాలామందికి ప్రశ్నగా ఉండవచ్చు. దీనికి సమాధానంగా గరుడ పురాణంలో 4వ అధ్యాయంలో 104 నుంచి 109 ఈ శ్లోకాల్లో ఏముంది ఏంటని చూద్దాం. ఒక వ్యక్తి ఏదైనా వ్యాధితో కానీ, జబ్బుతో కానీ, ఆకలితో కానీ, కలరా వ్యాధి వలన మరణిస్తే, లేదా స్త్రీ బహిష్టు సమయంలో మరణించిన, విషము తాగి మరణించిన ఇది అసహజమైనటువంటి మరణమని మాత్రమే చెప్పాలి. అంటే న్యాచురల్ డెత్ కాదు, అన్యాచురల్ డెత్ అని చెప్పాలన్నమాట. పూర్వము ఈ గుండె జబ్బులు కానీ క్యాన్సర్ లాంటి వ్యాధులు కానీ ఉండేవి కావు. కానీ ఈ గుండె జబ్బులు మాత్రం ఒంటికి సరైన వ్యాయామం లేక, అంటే ఎక్సర్సైజ్ లేక, సరైన ఆహార నియమము లేక, అంటే ప్రాపర్ డైట్ ఫాలోయింగ్ లేక, అనవసరమైనటువంటి ఆలోచన పెట్టుకొని, అంటే అన్నెసెసరీ థింకింగ్ అండ్ థాట్స్, తీవ్రమైన ఒత్తిడికి అంటే డిప్రెషన్, మెంటల్ డిప్రెషన్, దిగుళ్ళకి లోనయ్యి పౌష్టిక ఆహారం లోపించి, అంటే పౌష్టికాహారం అన్నమాట ఇది లోపించి, తర్వాత 30 సంవత్సరాలకే ఎన్నో జబ్బులకి లోనవుతున్నారు. కాబట్టి చిన్న వయసులో గుండె సంబంధిత జబ్బులు రావటం అనేది ఆశ్చర్యం కాదు. అయితే పీడకలలు బాధిస్తూ జీవితంలో అనేక రకమైనటువంటి, అంటే ఒకదాని ఎడ తెరపరుగని, అంటే ఇన్సెసెంట్ అనమాట. ఈ కష్టాలు ఉన్నప్పుడు దీనికి నారాయణ బలి కార్యక్రమం చేయించుకోవచ్చు. కాబట్టి ఈ గుండె జబ్బు ఇది అని ఏంటంటే అసహజమైన మరణం, సహజమైన మరణము కాదు అని ఇక్కడ తెలియచేస్తుంది మనకి. ఇది అర్థమైందా? ఏముంది అక్కడ? ఏదైనా వ్యాధితో, జబ్బుతో, ఆకలితో, లేదా కలరా వ్యాధితో కానీ, లేదా బహిష్టులో మరణించిన స్త్రీ, విషం తాగి మరణించిన, ఇవన్నీ కూడా ఏంటంటే అసహజమైన మరణాలు. కానీ శాస్త్రంలో ఎక్కడా కూడా గుండె జబ్బులు, క్యాన్సర్ వ్యాధుల గురించి లేదు, ఆ రోజుల్లో లేదు. కాబట్టి క్యాన్సర్ అంటే రాచపుండు అని అంటారు, అది పక్కన పెట్టండి. కానీ ఈ గుండె జబ్బులు అనేది మాత్రం దీనికి కారణం ఇది మాత్రమే. ఇది కూడా అసహజమైన మరణం కిందే తీసుకోవాలి.